పార్టీ ఆడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా లేదా అంశాన్ని అట్లా ఉంచితే కనుక అక్కడ లీడ్ మాత్రం భారతీయ జనతా పార్టీ కనిపిస్తోంది. సో ఈ పాయింట్ అని ఎట్లా చూడొచ్చు?
భారతీయ జనతా పార్టీ సింగిల్గా ఆడ సింగిల్గా NCP national కాన్ఫరెన్స్ సింగిల్ లీడ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
conference. అవును అవును.
370 ఆర్టికల్ రద్దు వీళ్ళు విప్లవంగా భావించారు కదా బీజేపీ. 370 ఆర్టికల్ రద్దుతోటి ఇక మాదే కాశ్మీరు అనే ఒక దాంతో రాజకీయంగా మొత్తం మేమే అనేదని ప్రజలు బీజేపీని తిరస్కరించారు. వాళ్ళు అనుకున్నటువంటిది రాలే. వాళ్ళు అనుకున్న జమ్మూలో వాళ్ళు బేస్డ్ హిందూ ఓరియంటేషన్గానే ఎలక్షన్ జరిగింది కాబట్టి హిందూ ఓరియంటేషన్లో వాళ్ళకి ఎట్లాగో ఉన్నటువంటి సీట్లు రావడం జరిగింది హిందువులు ఉన్నటువంటి ప్రాంతంలో. అంతేగాని కాశ్మీర్ సమస్యకు పూర్తి పరిష్కారం అయితే ఇంకా ఉన్నటువంటి రాష్ట్రం నుంచి ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతంగా సెమీ స్టేట్గానే ఉన్నటువంటి 370 ఆర్టికల్ ఎత్తేసినప్పటికీ ఆ రాష్ట్రాన్ని రాష్ట్రంగా గుర్తించేటువంటి సిచ్యువేషన్ అయితే ఇంకా రాలే. ఇంకా కేంద్రంలో వాళ్ళ చేతుల్లోనే గుప్పెట్లో పెట్టుకున్నటువంటి సిచ్యువేషను. అప్పుడు ఆ రాష్ట్రానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లయితే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి పరిపాలన ఎలా ఉంటుంది, అప్పుడు ఆ తర్వాత నెక్స్ట్ తీవ్రవాదానికి అక్కడ ప్రజల్లో కూడా మా ఇది ఒక్కటే ఈ 10 సంవత్సరాలు
తో పాటు ఇంకో మేజర్ అంశం పిఓకే కాన్స్టిట్యున్సీస్ మీద కూడా
పీఓకే ఎట్లా కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్స్ లేవు, ఆడ ఉన్నప్పటికీ లేదు.
లేవు.
మీరు చెప్పినటువంటిది ఏంది, ఈ 10 ఏళ్ళలో మాకు ఇంత ఫుల్ మెజార్టీ ఇచ్చినట్టే 10 సంవత్సరాల కాలంలో ఫుల్ మెజార్టీ ఇచ్చారు. పీఓకేని మేము స్వాధీనం చేసుకుంటాం అన్నారు. ఈ 10 సంవత్సరాల్లో మీరైతే సాధించలే కదా, మీరున్న ఫుల్ మెజార్టీ ఉంది. సింగిల్గా బీజేపీ అధికారంలో ఉంటే మేము చేస్తామన్న అటువంటి దాంట్లో పీఓకేని సాధించడము అనేది పీఓకేని సాధించలేకపోయారు. మీరు ఇక్కడ 370 ఎత్తేసారు. 370 ఎత్తేసిన తర్వాత మాకే రాజకీయంగా వస్తుంది అనుకుంటే రాలేనటువంటి సిచ్యువేషను. ఈ దాన్ని రాజకీయంగా నెక్స్ట్ మీరు పీఓకేని ఏం చేయబోతారు? పీఓకేకి సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, అటు చైనా విషయంలో కావచ్చు, ఇటు పాకిస్తాన్ విషయంలో కీలకంగా మారుతుంది. మీరు ఆ పీఓకే విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ వైఫల్యం చెందినట్టే. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి బీజేపీ చెప్తున్నది ఏంటంటే మాకు సింగిల్గా పూర్తి స్థాయిలో మెజార్టీ ఇచ్చినట్లయితే కొన్ని వాళ్ళు పెట్టినటువంటి అంశాలు మేము పరిష్కరిస్తాము, పీఓకేని తీసుకొచ్చి భారతదేశం చేతుల్లో పెడతాము అని అన్నారు. అది చేతుల్లో పెట్టలేకపోయారు. ఉన్న రాష్ట్రాన్ని తీసేసి కేంద్రపాలిత ప్రాంతం అంటే సెమీ స్టేట్గానే ఉంచాడు. ఇప్పుడు నినాదం ఆల్రెడీ అధికారం
సో నెక్స్ట్ ఎలక్షన్స్కి POK is the weapon for the Bharatiya Janata Party అనుకోవచ్చు.
ఇక వాళ్ళు పెట్టుకోవచ్చు, వాళ్ళు లైఫ్ ఏదైనా వాళ్ళ టార్గెట్గా
అఖండ భారత్ అనొచ్చు, పిఓకే అనొచ్చు. ఈ జనం అంటే ఏదైతే సాధ్యంగా అనేది దూరంగా ఉన్నాయో అటువంటి వాటిని వాడిది రాజకీయంగా లబ్ధి పొందాలనే ప్రయత్నం జరుగుతుంది.
సో అంటే వాస్తవానికి కూడా చేస్తున్నారు కదా, వాళ్ళు సాధిస్తున్నారు కదా.
ఏం జరిగింది ఇప్పుడు 10
ఏం సాధించారు?
అయోధ్య రామ మందిరం విషయం ఏండ్లకేండ్లు ఏండ్ల తరబడి పెండింగ్లో ఉన్నది.
సంవత్సరాల్లో ఉంది, పిఓకేని ఏం చేయలేదు కదా, దాని గురించి అసలు చర్చే లేదు.
ఈసారి వీళ్ళు చేసి చూపించారు.
అట్లా కాదండి, 10 ఏళ్ళు పవర్లో
ఆర్టికల్ 370 కూడా వీళ్ళు రద్దు చేసి చూపించారు.
ఉన్నారు, చర్చే లేదు. 10 ఏళ్ళు పవర్లో ఉండి ఒక 370 ఆర్టికల్ రద్దు చేసి మేము ఏదో చేసినామంటే నువ్వు సగం అన్నం పెట్టి మంచినీళ్ళు ఇవ్వకుండా కూకోబెట్టినట్టే ఉన్నది, సగం పెట్టినట్టే ఉంది.
కానీ ఇట్లాంటి సీరియస్ అంశాలని సక్సెస్ చేసినప్పుడు ఖచ్చితంగా పీఓకే విషయంలో కూడా బీజేపీ స్టాండ్ తీసుకుందంటే ఖచ్చితంగా చేస్తుంది అన్నటువంటి ధీమా ప్రజల్లో కొంత కల్పించారు కదా.
మరి దాంతోపాటు ఇదెందుకు చేయలే మరి?
స్టాండ్ ఇప్పుడు తీసుకోలేదండి, వాళ్ళు ఎప్పుడో 20-50 ఏళ్ళకి ఆ పార్టీ పుట్టిన కానించే మా ఇది పీఓకే చెప్తున్నారు కదా. మాకు ఎప్పుడైనా వాజ్పేయి ఉన్నప్పుడు ఏమన్నారు, మాకు పూర్తి మెజార్టీ లేదు, ఇస్తే తీసుకొస్తాము అని చెప్పారు. ఇప్పుడు పూర్తి మెజార్టీ 270 సీట్లతో 303 సీట్లతో 10 ఏళ్ళు ఉన్నారు కదా అధికారంలోకి.
ఇప్పుడు అన్ని సబ్స్టిట్యూషన్
ఇప్పుడు ఇంకా ఇప్పుడు తగ్గిపోయింది. మళ్ళీ ఏమంటారు, మాకు 240 ఇచ్చారు.
సో వాడడానికి కరెక్ట్ ఆయుధం రావాల్సిన టైం రాలేదేమో
అట్లా కాదండి.
వాళ్ళు
ఇప్పుడు అయోధ్య విషయంలో కూడా అయోధ్య కట్టినాం అన్నారు. అసలు అయోధ్య కట్టాల్సిన కాడ కట్టలేదు కదా, దాన్ని ఎక్కడో తీసుకుపోయి 3 కిలోమీటర్ల దూరంలో కట్టి మేము అయోధ్యలో కట్టినామని చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రతి దానికి ఒక రీప్లే తయారు చేసుకొని మేము సాధించినామని బయట ప్రజలకేమో అయోధ్య కట్టినాం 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 అని చెప్తుంటారు.
ఆడ ఓడిపోయిందిగా బీజేపీ, ఆడ ఓడిపోయింది.
ఆ ఒక్క స్థానంలో,
అటువంటి పరిస్థితులు ఉంటాయి.
ఆ ఒక్క స్థానంలో
అదే కీలకం.
రాముడే దెబ్బ కొట్టినట్టు, రాముడు ఏంది, రాముడు నేనే నడిపిస్తున్నట్టు.
కోసం ఆడ ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉంటా ఉంటుంది,
అయ్యో ముస్లిం
అట్ట
దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిన విషయం.
అట్లా
అసలు అట్లాంటి మన రాష్ట్రంలో కూడా పోయింది కదా, చాలా వరకు దెబ్బ పడ్డది కదా రాష్ట్రం.
ముస్లిం పాపులేషన్ అయోధ్య ఆడ ఉన్న చోట వాళ్ళు ఎంత పాపులేషన్ ఉందో తెలియదు, ఎంత దేవుడే ఓడగొట్టినట్టు కదా. ప్లస్ 6
ఎంపీ సీట్లు కూడా తగ్గినాయి కదా చాలా ఎత్తున.
కానీ దేవుడు అక్కడ కొట్టినా కానీ దేశం మొత్తం గెలిపించాడు.
దేవుడు శ్రీరాముడు ఉన్న 6 దేశంలో 6 శ్రీరామ దేవాలయాలు కీలకంగా ఉంటే 6 చోట్ల బీజేపీ ఓడిపోయింది. ఎందుకు? రాముడు ఈయనే రాముడు అయినట్టు రాముడిని ఏలుపట్టుకుని నడిపించే సిచ్యువేషన్ పోస్టర్లు వేసుకున్నారు.
పోస్టర్లు వచ్చేసినాయి.
అవన్నీ దేవుడు శాపమే అనుకోవాల్సిందే కదా మరి.
ఆడ ఆ దేవాలయ ఇనాగరేషన్ రోజు కూడా మొత్తం ఈయన ఫోటోలే పెట్టుకొని అందరు చర్చ రాయని తెల్లటారని అన్ని బీకేసి
రాముడే దెబ్బ కొట్టినట్టు అది
అంటే ఇది మాట్లాడుకోవడానికి ఉంటుందేమో కానీ రాముడు దెబ్బ కొట్టేటోడైతే దేశం మొత్తం కొడతాడు కదా.
మళ్ళీ
ఒక 6 స్థానాల్లో దాన్ని బేస్ చేసుకొని చెప్పలేము.
అనుకోవడానికి మేము అనేది భావన ఏంది వాళ్ళు సరే అది ఎలక్షన్, అసలు అది ఎలక్షన్ ప్రజల తీర్పు, అది వాళ్ళు చెప్తున్నటువంటి రామాలయ సెంటిమెంట్ చెప్పినటువంటి నేపథ్యంలో మేము అక్కడ చరిత్ర సాధించలేని సాధించినామని చెప్పినటువంటి నేపథ్యంలో అక్కడే ప్రజలు తిరస్కరించారు కదా అనేది ప్రధానమైనటువంటి కీలకం.
ఆడ 50,000 ఉద్యోగాలు వేస్తే 50 లక్షల మంది అప్లై చేసిండ్రు.
అవును.
50 లక్షల మంది జనాలలో అంటే నిరుద్యోగం ప్రబలిపోయింది, అవినీతి ప్రబలిపోయింది, శాంతి భద్రతలు లేవు. దేవుడు దేవుడు అంటే మరి అలా కార్టూన్లు కూడా వచ్చినాయి. మరి మీకు ఆకలి అయితే దేవుని కాడికి పోండి, ఉద్యోగం కావాలంటే దేవుని కాడికి పోండి అని. మరి దేవుడు ఉద్యోగాలు ఇస్తే ప్రభుత్వాలు ఎందుకు? ఇంకా పింఛన్లు దేవుడు ఇస్తే ప్రభుత్వాలు ఎందుకు? ఇవన్నీ చాలా చర్చ జరుగుతుంది.
రైట్, ఒకసారి అప్డేట్ చూద్దాం. సో జమ్మూ అండ్ కాశ్మీర్ హర్యానా సంబంధించి జడ్జ్మెంట్ డే చాలా ట్రెండ్స్ అయితే మారుతున్నాయి. హర్యానాలో భారతీయ జనతా పార్టీ 50 స్థానాలకు పెరిగింది. సో 40 నుంచి 46 నుంచి 48 నుంచి బీజేపీ 50 స్థానాల్లో కొనసాగుతోంది. ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులు వేస్తోంది భారతీయ జనతా పార్టీ. అటు కాంగ్రెస్ పార్టీ 34 స్థానాలకు పడిపోయింది.
మొత్తానికి హర్యానా అసెంబ్లీ చాలా రసవత్తరంగా నడుస్తోంది. ఒక టఫ్ ఫైట్ మాత్రం హర్యానాలో కనిపిస్తోంది. ఇప్పటి వరకు గత గంట కింది వరకు కూడా కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉండే, బట్ అనూహ్యంగా రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది అన్నటువంటి చర్చ మౌత్ టాక్ వెళ్ళిపోయింది దేశవ్యాప్తంగా. చాలామంది విశ్లేషకుల దగ్గర నుంచి కూడా అసలు ఎన్నికలే అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ గెలుపు డిక్లేర్ అయినట్టే అన్నటువంటి వాదనలు కూడా మాట్లాడడం జరిగింది. బట్ అట్లాంటి పరిస్థితి నుంచి ఎన్నికలు ఎన్నికలే, ఏ రాష్ట్ర ఎన్నికలు ఆ రాష్ట్రమే, ఇవి దేశవ్యాప్తంగా ప్రభావం ఉండదు. ఎక్కడ ప్రాంతానికి అక్కడ ప్రాంతానికి సపరేట్గా ఉంటుంది ఆలోచన విధానం. ప్రజా తీర్పు ఖచ్చితంగా విశ్లేషణకు ప్రజా తీర్పుకు చాలా తేడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలను కూడా చూడొచ్చు. Why not 175 అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలకు వస్తారని చెప్పేసి ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అన్న మాట వర్కౌట్ అయినా కానీ ఎక్కడో వైసీపీ 50 స్థానాలకో 40 స్థానాలకో ఉంటుంది అని చాలా ఎగ్జిట్ పోల్స్ రావడం జరిగింది. బట్ ప్రజా తీర్పు completely different. Exit polls not always exact polls. Silent ఓట్లు పడతా ఉంటాయి. ఓటర్ నాడిని అంచనా వేయడం అంత సామాన్యమైనటువంటి విషయం కాదు అన్నది హర్యానాతో మళ్ళొక్కసారి రుజువైంది. భారతీయ జనతా పార్టీ 50 స్థానాల్లో కొనసాగుతుంది, కాంగ్రెస్ పార్టీ 34 స్థానాల్లో కొనసాగుతుంది, ఐఎన్ఎల్డి ఒక స్థానంలో ఉంది, ఇతరులు 4 స్థానాల్లో హర్యానాలో ఉన్నారు. ఇక జమ్మూ అండ్ కాశ్మీర్ విషయానికి వస్తే ఎన్డీఏ 26 స్థానాల్లో ఉంది, కాంగ్రెస్ పార్టీ కూటమి ఐఎన్సీ అండ్ కాంగ్రెస్ 51 స్థానాల్లో ఉంది. సో మొత్తానికి అటు పీడీపీ 4 స్థానాల్లో ఉంటే ఇతరులు 9 స్థానాల్లో ఉన్నారు. ఇట్లా నేపథ్యంలో అటు జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వ ఏర్పాటు దిశగా ముందుకైతే వేస్తోంది, స్పష్టంగా కనిపిస్తోంది. సో ఏం జరగబోతోంది, ఎట్లా ఉండబోతున్నాయి ట్రెండ్స్ అనేది మాత్రం ఎప్పటికప్పుడు inews screen పైన ఎప్పటికప్పుడు అప్డేట్స్, లేటెస్ట్ అండ్ అప్డేట్స్ అందిస్తూనే ఉంటాం. ఖచ్చితమైన రిజల్ట్ inews తెర పైన చూడొచ్చు. రైట్, విజయ్ గారు, జమ్మూ అండ్ కాశ్మీర్ విషయానికి వస్తే ఇండిపెండెన్స్, పీడీపీ అవసరం లేకపోయినా కానీ INC, Congress, NCP and INC ప్రభుత్వ ఏర్పాటు దిశగా కనిపిస్తోంది. ఇప్పటికే ఫరూక్ అబ్దుల్లా ఒక మాట అన్నారు, మీకు చిత్తశుద్ధి ఉండి ప్రభుత్వ ఏర్పాటు చేసే అడుగులు వేయాలనుకుంటే ఇండిపెండెన్స్ మాతో కలిసి రండి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ వేయడం జరిగింది.
Omar Abdullah
Omar Abdullah sorry. But ఈ స్టేట్మెంట్ వెనకాల ఈ పోటీ చేసినటువంటి ఇండిపెండెన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఇండిపెండెన్సే కానీ బట్ ఒక నిషేధిత ఎన్నికలు నిషేధించినటువంటి సంస్థ నుంచి పోటీ చేసినటువంటి వాళ్ళు. సో ఈ పరిణామాలు ఎట్లా ఉంటాయి అనుకోవాలి ఇక్కడ?
అంటే ఫస్ట్ టైం జమాతే ఇస్లామీ సమాతి వాళ్ళు ఎప్పుడు ఎలక్షన్స్ బహిష్కరించినటువంటిది నేపథ్యం.
జమాతే ఇస్లాం అవును.
ఈసారి వాళ్ళు స్వతహాగా నిలబడలే కానీ వాళ్ళు సపోర్ట్ చేశారు. అనేక 12 చోట్ల ప్రభావం చూపించినటువంటి సిచ్యువేషన్, వాళ్ళు సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు ఫస్ట్ టైం ఎలక్షన్లోకి రావడం అనేది వాళ్ళు నిషేధించాం, వాళ్ళు నిరంతరం ఏర్పాటువాదంతో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు ఆ 9 మందో 10 మంది గెలుస్తున్నటువంటి, అంటే 9లో సిపిఎం కూడా ఉందేమో ఒకటి, ఉండొచ్చు, నా తరిగా ఉండొచ్చు.
ఉంది ఉన్నది తరిగామి,
I think regular గెలుస్తున్నటువంటి సీట్ అది.
అయినా అయినా
యూనస్ తరిగామి
అవును
అవసరం లేదు, ఎందుకంటే సపోర్ట్ 51 స్థానాలు లీడ్లో కనిపిస్తున్నటువంటి నేపథ్యం 46 కావాలి. ఇక అదనంగా ఎవరైనా కావాలంటే పీడీపీ కానీ ఇంకెవరైనా కానీ ప్రభుత్వ ఏర్పాటుకు ఇబ్బంది. కాంగ్రెస్ ఉన్నటువంటి ఎన్సీకి సంబంధించిన నేషనల్ కాన్ఫరెన్స్కి సంబంధించినటువంటి వాళ్ళు క్లియర్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ ఎట్లా ఉంటుంది, దీనికి మెయిన్ గవర్నమెంట్ రాష్ట్ర హోదా ఇచ్చేసేయాలి.
అవును
పూర్తి రాష్ట్రం హోదా ఇస్తామని హామీ ఇచ్చారు, కానీ ఇప్పుడు గెలిచి మేము లేని చేయబట్టి ఇస్తారా ఇయ్యరా కేంద్రం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ముందు స్టేట్కి సంబంధించింది మొత్తం ఇచ్చేసిన తర్వాత ఆ తర్వాత డెవలప్మెంట్ యాక్టివిటీస్కి సంబంధించినటువంటి దాంట్లో ఓన్లీ కేంద్రము మిగతా రాష్ట్ర దేశ భద్రత కమ్యూనికేషన్స్ మాత్రమే చూసుకొని ఆ రాష్ట్రానికి పూర్తి స్థాయిలో డెవలప్ అయ్యే విధంగా అవకాశం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి దేశవ్యాప్తంగా కూడా మనం 60 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు ఒక జమ్మూ కాశ్మీర్ని చూపించి మిగతా రాష్ట్రాలను తక్కువ చేసి అభివృద్ధి వైపు కూడా అక్కడ పెట్టినన్ని డబ్బులు దేశవ్యాప్తంగా చాలా తక్కువ పెట్టడం జరిగింది.
అవును.
కేవలం ఒక భద్రత కోసమే కొన్ని లక్షల కోట్లు అక్కడ చూపి పెట్టినటువంటి జరిగింది.
అన్అకౌంటెడ్, బయటికి చూపించని లెక్కలు.
దేశ ప్రజల ఒక రకంగా ఇన్నాళ్ళు 140 కోట్ల మంది జనం ఉన్నటువంటి వాళ్ళము ఆడ ఉన్న 2-3 కోట్ల మంది కోసమే మొత్తం ఉన్నామంటే కాదు కదా, మిగతా దేశం అంతా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక్క కాశ్మీర్ కోసమే అన్ని లక్షల కోట్లు ఖర్చు పెడితే మిగతా జనం ఏం కావాలి? ప్లస్ మళ్ళీ వాళ్ళు ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఏమన్నా అయిందా? ఏం కాలే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్. అందుకే ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆలోచించి ఇప్పటికైనా ఒక అభివృద్ధి మార్గం వైపు వేసేసి అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ సమస్య, పిఓకే సమస్య ఉన్న ఇంకా వివాదాలు చేయకుండా ఆ రాష్ట్రాన్ని రాష్ట్రంగా చూసేసి డెవలప్మెంట్ వైపు ఉన్న బడ్జెట్ తోటే డెవలప్. అరే బడ్జెట్ అంతా తీసుకుపోయి దేశ బడ్జెట్ అంతా ఆడ పెడుతుంటే మిగతా వాళ్ళు మేమేం కావాలి, దేశ ప్రజలంతా ఏం కావాలి అనే క్వశ్చన్ ఒక్కసారి కాకపోతే ఒకసారి వస్తుంది. కేవలం కాశ్మీర్నే చూపించి దేశమంతా చేయటం అనేది మంచిది కాదు.
ప్రధానంగా శాంతి భద్రతలో అభివృద్ధి చూపించి ఆ తర్వాత పిఓకో పట్టుకోవాలి. ఇప్పుడు దక్షిణ పిఓకేలో వచ్చే లాభం ఏం లేదు.
సో శాంతి భద్రతల విషయంలో ఈసారి కొంత సక్సెస్ అయింది అనుకోవాలి కదా, ఎలక్షన్ కమిషన్ వ్యవహరించినటువంటి విధానం కానీ, ఎన్నికలు జరిగినటువంటి పద్ధతి కానీ.
అది కానీ మరి ఎలక్షన్ అంటే వీళ్ళ వ్యూహం ప్రకారం ఉన్నదనుకొని అక్కడ ఏమి డిస్టర్బ్ చేయకోకుండానే పెట్టిండ్రు.
మార్పు ప్రజల్లో కూడా ఎన్ని సంవత్సరాలు పోరాటం చేసి ఇబ్బందులు పడ్డటువంటి నేపథ్యంలో అక్కడ ప్రజల్లో కూడా ఒక రకమైన మార్పు కనిపించినట్లు లెక్క.
అవును,
ఎందుకంటే ఇన్నాళ్ళు ఈ తుపాకీ రాజ్యం, ఎన్నాళ్ళు ఈ రాళ్లతో కొట్టుకోవడము, ఎన్నాళ్ళు ఈ పరిస్థితి
స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు.
ఎగ్జాక్ట్లీ.
లేనటువంటి ప్రజల్లో కూడా మార్పు అనుకోవాల్సిందే.
అవును అవును.
ప్రజల్లో కూడా క్రమంగా మార్పు ప్లస్
విజయ్ గారు, అంటే మార్పు ప్రజల్లో కనిపిస్తుంది వాస్తవానికి. తుపాకులు పట్టే కల్చర్ నుంచి పుస్తకాలు పట్టుకునే కల్చర్ తీసుకొచ్చినటువంటి ప్రచారాన్ని చూసాం ఈ ఎన్నికల్లో మనం.
అవును,
సో పుస్తకాలు ఇస్తాం, ఊరూరికి లైబ్రరీ పెడతాం, చదువుకోవాలి అంటూ మిలిటెంట్లా మారాల్సిన వాళ్ళు కూడా ఈసారి ప్రజాస్వామ్యంలోకి రావడం, సో కొంత
దీన్ని ఇట్లే కంటిన్యూ చేయాలి.
అది మాటల్లో పరిమితం కావద్దు.
మార్పు రావడం మాత్రం స్వాగతించాల్సిన విషయం.
మేము అనేది ఏంటంటే మాటల్లో పరిమితం కావద్దు, చేసి చూపించండి. ఒకటి రాష్ట్ర హోదా పర్ఫెక్ట్గా ఇచ్చేస్తే నువ్వు అనుకున్నవన్నీ చెప్పినవన్నీ నిజమని నమ్మొచ్చు. అది ఇస్తారా లేదా ఇప్పుడు కేంద్ర బలగాల కంట్రోల్లోనే ఉంది కొంత, మొత్తం అది ఉన్న పరిస్థితులు ఏదైనా కానీ అణు అణువు వాళ్ళని పెట్టి ఇప్పుడు దేశమంతా భద్రత ఎంత ఉపయోగిస్తున్నా ఆ ఒక్క స్టేట్ వరకు కూడా అంత భద్రత ఉపయోగించాల్సిన పరిస్థితి ఉంది.
అవును.
అటువంటి పరిస్థితుల్లో కూడా ఇంకా శాంతి భద్రతలు విఘాతం కలిగితే ఇక అది మనం భారతదేశం ఏం చేయగలిగినట్టు? అంత హై సెక్యూరిటీ ఇచ్చి కూడా అంత సెక్యూరిటీ అవసరం లేదు. ఆ రాష్ట్రాన్ని కాపాడుకునేంత పరిస్థితులు అక్కడ ఉన్న వాళ్ళకు ఉపాధి కల్పించడం, అభివృద్ధి పెట్టడం, ఎడ్యుకేషన్ డెవలప్ చేయడం చేస్తే వాళ్ళని వాళ్ళే కాపాడుకుని. ఇప్పుడు నాకు మంచి ఇల్లు దొరికింది, నాకు మంచి ఉద్యోగం వచ్చినాక నేను పక్కనతో గొడవ ఎందుకు పడతా? ఏది లేనప్పుడే ఆకలైనప్పుడు పక్కంతోటి గొడవ పడతా, ఆరోగ్యం బాగాలేకపోతే పక్కంతోటి గొడవ పడతా. అన్ని మంచిగా సమృద్ధిగా నా రాష్ట్రంలో నా ప్రభుత్వం నాకు అందిస్తున్నప్పుడు నేను ఎందుకు డిస్టర్బెన్స్కి పోతా? అటువంటి పరిస్థితులు ఆడ కల్పించాలి. ఒక శాంతియుత ప్రజాస్వామ్య వాతావరణం కనపడి వాళ్ళ వాళ్ళు చేసుకొని బతికేటటువంటి ఉపాధి, ట్రాన్స్పోర్టు, టూరిజం అద్భుతమైనటువంటి రాష్ట్రము కాశ్మీరు, జమ్మూ కాశ్మీర్ ప్రాంతం. ఒక ప్రాంతం పక్క రాష్ట్రం వాడు వీడికి వచ్చే పరిస్థితి లేదు, వీళ్ళు పక్క రాష్ట్రానికి పోయే పరిస్థితి లేదు. జమ్మూ కాశ్మీర్ వాడు మిగతా ప్రాంతానికి వస్తే పాకిస్తాన్ వాడు అన్నట్టు మాట్లాడిన పరిస్థితులు, వాళ్ళ మనోభావాలు దెబ్బతీయడం, ఇవన్నీ కూడా ఏమైందంటే వాళ్ళు ఇంకా కుంచుకుపోయినరు. మేము ఎక్కడికి పోయినా మమ్మల్ని తక్కువ చూస్తుర్రు, లేకపోతే ఉగ్రవాదిలా చూస్తుర్రు, మాకు బ్యాడ్ నేమ్ పడదని చెప్పి వాళ్ళు ఒక రకమైన ఆత్మన్యూనత పడి చివరికి వాళ్ళు కూడా ఏమైందంటే ఈ ఆకలి బాధలు, అభివృద్ధి పరిస్థితులు తట్టుకోలేక తిరుగుబాటుకు కూడా సహకరించిన పరిస్థితులు వచ్చేసినాయి. ఇప్పుడు అవన్నీ మారాలి. మారి వాళ్ళకు ఇప్పుడు భద్రత కోసం ఎంత డబ్బు కేటాయిస్తున్నామో అవన్నీ అభివృద్ధి కోసం కేటాయించగలిగితే భవిష్యత్తులో తప్పకుండా మంచి, ఇంత అవసరం లేకోకుండా బ్రహ్మాండంగా ఇప్పుడు ఏ ప్రభుత్వం కేంద్రంలో ఉన్న వాళ్ళు బాగా చేస్తారో ఆ ప్రభుత్వానికి ఆ రాష్ట్రంలో ఎప్పుడూ మంచి జరుగుతుంది. కానీ వీళ్ళు ఎంతవరకు చేసిరు అనేది కూడా ఈ రిజల్ట్ మీద మనకు తెలుస్తుంటుంది.
Let's see, Haryana ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీ 50 స్థానాల్లో కొనసాగుతోంది. మ్యాజిక్ ఫిగర్ని దాటి 50 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టే దిశగా అడుగులు వేస్తోంది. కాంగ్రెస్ పార్టీ 34 స్థానాల్లో కొనసాగుతోంది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతోంది అన్నటువంటి వార్తలకు చెక్ పెడుతూ బీజేపీ అనూహ్యంగా అధికారంలోకి రాబోతోంది స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడున్నటి వరకు ట్రెండ్స్ చూస్తే గనక హర్యానాలో భారతీయ జనతా పార్టీ లీడ్ కొనసాగుతోంది. ఇప్పటికే కేంద్ర నాయకత్వం మొత్తం కూడా అలర్ట్ అయిపోయింది. అంతా చండీగఢ్కు కేంద్ర నాయకత్వం, భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులంతా కూడా ప్రయాణమవుతున్నారు. జేపీ నడ్డా అత్యవసర భేటీకి కూడా పిలుపునిచ్చినట్టుగా తెలుస్తోంది కీలక నాయకులంతా కూడా. సో అక్కడక్కడ హర్యానాలో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నా కానీ భారతీయ జనతా పార్టీ అవుట్ రేటెడ్గా ఈసారి ముందుకైతే కనిపిస్తోంది. ఇంకా జమ్మూ అండ్ కాశ్మీర్లో 26 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ ఉంటే 51 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ కూటమి కనిపిస్తోంది. అదర్స్ ఇండిపెండెన్స్ 9 స్థానాల్లో ఉన్నారు. పీడీపీ 5 నుంచి 4 స్థానాలకు పడిపోయింది. సో కాంగ్రెస్ పార్టీ కూటమి 51 స్థానాల్లో కొనసాగుతోంది. సో జమ్మూ కాశ్మీర్లో కూడా కొంత ఇంట్రెస్టింగ్ వాతావరణం. అఫ్కోర్స్ భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అన్నటువంటి ధీమాతో వాళ్ళు వెళ్ళినా కానీ బట్ అక్కడ పరిస్థితి మాత్రం కొంత సానుకూలంగానే ఉంది. గతానికంటే భిన్నంగా కూడా ఈసారి అక్కడ ఎన్నికలు కనిపిస్తున్నాయి. విజయ్ గారు, నిజానికి చాలా శత్రు దుర్భేద్యమైనటువంటి అని కొన్ని పదాలు వాడుతూ ఉంటాం. అట్లాంటి ఉగ్రవాదులు ఉండేటువంటి ప్రాంతంలోకి కూడా ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక 40 ఏళ్ళ నుంచి